కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తవణంపల్లి మండలంలోని గురుకువారిపల్లి పంచాయతీ పరిధిలో సుమారు మూడు కోట్ల చేసిన అభివృద్ధి పనులను సీనియర్ వైసీపీ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా Z P chairman Govindappa Srinivasulu, Chittoor M P Reddappa, Puthalapattu Y C P అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్లు ప్రారంభించారు. గురుకువారిపల్లి పంచాయతీ పరిధిలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, పంచాయతీ భవనం, బస్సు షెల్టర్లు, వైఎస్ఆర్ గ్రామీణ ఆరోగ్య కేంద్రం తదితర అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేశారు. ఒక గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు మూడు కోట్ల మేర అభివృద్ధి చెందిందంటే దానికి ముఖ్య కారణం మన వైసీపీ ప్రభుత్వం. ప్రతిపక్షాలు ఏదో బురద చల్లడానికి విమర్శిస్తూ మన ప్రభుత్వంలో అభివృద్ధి చేయలేదు అని విమర్శించే వారికి గురుకువారిపల్లి పంచాయతీ నిదర్శనమని తెలిపారు. పేద ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే మరలా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు.
వీళ్ళే ఓపెన్ చేయండి ఫస్ట్. పక్కన ఫోటో పట్టుకొని.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ రెడ్డప్పన్న గారికి, జెడ్పీ చైర్మన్ నరోత్తమన్న గారికి, అందరు మండల నాయకులకి, కొత్తపల్లి గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారాలు. ముందు
విచ్చేసిన నా ఆత్మీయ పంచాయతీ ప్రజలందరికీ నా స్వాగతం, సుస్వాగతం. మన కోసం మన పెద్దలు వచ్చినారు. మన ఎంపీ గారు రెడ్డప్పన్న గారికి, మన జడ్పీ చైర్మన్ వాసన్న గారికి, మన సునీల్ గారికి, మన సర్కిల్ మన ఎంపీపీ హరి గారికి, రామచరణ్ గారికి. మేము నలుగురు కాదు, రామచరణ్ కలిసి ఐదు మంది అన్నదమ్ములు మేము. ఎప్పుడు అన్న కూడా చెప్పాను, ఐదు మంది అన్నదమ్ములు మేము. మన మన ఊరికి రామచరణ్ మన జగన్మోహన్ రెడ్డి మినిస్టర్ ఇది గవర్నమెంట్ వస్తానే, మన గవర్నమెంట్ వస్తానే first time water plant open చేసినప్పుడే చెప్పారు, చేశారు కదా. అన్న వచ్చి అన్న మన అందరూ ఎంపీ అన్న గారు చైర్మన్ అందరూ వచ్చారు. వచ్చినప్పుడు మనకు వన్ క్రోర్ ఇచ్చారు. మీ డ్రైనేజీ, మీ డెవలప్మెంట్, పంచాయతీ డెవలప్మెంట్ కోసం ఒక కోటి రూపాయలు ఇస్తున్నాను, మీరు ఈ పంచాయతీ గెలిపించండి అన్నారు. అన్న మాట ప్రకారం మీరందరూ కలిసి ఈ పంచాయతీని గెలిపించి మన చేతుల్లో పెట్టారు. మీకు ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క సౌకర్యము, నీళ్లు కానీ, డ్రైనేజీ కానీ, బస్ షెల్టర్స్ కానీ అన్ని కూడా. ఇంకోటి చెప్పాలా, బస్ షెల్టర్స్ మన చైర్మన్ గారు, జడ్పీ చైర్మన్ గారు అడగతానే ఇమీడియట్ గా మనం శాంక్షన్ చేశారు.
గవర్నమెంట్ కోరుకొని ఓట్లు వేయాలని సూచిస్తున్నా.
అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. చెప్పండి.
అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చెప్పాడు, ఏం చేశాడు అనేది మీరు క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. మేము మంచి చేయింటేనే మమ్మల్ని ఆశీర్వదించండి, ఓటేయండి అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో అన్నాడు చంద్రబాబు మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇచ్చారు. అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ డ్వాక్రా రుణమాఫీ చంద్రబాబు చేయకుంటే ఆసరా రూపంలో నాలుగు విడతలు రద్దు చేయడం జరిగింది. మీకు సున్నా వడ్డీ ఇవ్వడం జరిగింది. మీ విద్యార్థి విద్యార్థులకంతా నాడు నేడు అనే ఒక సంకల్పం తెలిసి ఆ స్కూల్ అంతా అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియం పాఠాలు, మంచి భోజనాలు, మంచి యూనిఫామ్లు, మంచి బుక్స్, ఆరో తరగతి ఇంకా డిజిటల్ ఎడ్యుకేషన్, ఎనిమిదో తరగతిలో ట్యాబ్లు. మీ గ్రామాల్లోకి ఎప్పుడైనా చంద్రబాబు హయాంలో డాక్టర్లు వచ్చారా? ఈ రోజు ప్రతి మూడు నెలలకి మీ ఇంటికి డాక్టర్ వస్తున్నాడు. జగన్ గారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన
చిన్న గ్రామం అయినప్పటికీ సుమారు మూడు కోట్ల రూపాయలు ప్రకాష్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్ర గారి మంత్రివర్గం దగ్గరకు వచ్చి, అన్నా మా ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఇంతవరకు డ్రైనేజ్ లేదు, నేను విన్నాను అమ్మా ఎస్సీ వాళ్ళకు తాగునీరుకి చాలా కష్టంగా ఉంది, నా ట్యాంక్ కట్టాలా, మూడు కిలోమీటర్లు నీళ్ళు తేయాలా, బావి పైప్ లైన్ తేయాలా, చాలా కష్టంగా ఉందని అడిగిన తర్వాత ఇంతవరకు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, మాకు ఎవరు చిన్న సహాయం కూడా చేయలేదంటే పెద్దిరెడ్డి రామచంద్ర గారు అప్పటికప్పుడే మీకు సిమెంట్ రోడ్లు కానీ, పైప్ లైన్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, డ్రైనేజీలు కానీ ఇవన్నీ అప్పటికప్పటికే ప్రకాశ్ రెడ్డి చెప్పినట్టు ప్రభుత్వంతో కలెక్టర్ గారితో సంప్రదించి, జడ్పీ గారితో, జడ్పీ చైర్మన్తో సంప్రదించి మీకు సహాయం చేశారు.
Incoming voice call.
అవకాశం ఇచ్చిన.
మీటింగ్ హాల్ కట్టించారు, బస్ షెల్టర్ కట్టించారు, అట్లాంటి వాళ్ళు వాటర్ ప్లాంట్ కట్టించారు. అట్లాంటి వాళ్ళకి ఈ పంచాయతీ మరియు మండలం అంతా రుణపడి ఉంటాం. మీరు మీ అడుగుజాడల్లో మేము తప్పకుండా నడుస్తామన్నా. Thank you. ఒక నిమిషం అన్నా, నేను మన రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో ప్రకాష్ అన్న అడుగుజాడల్లో ఎంపీగా రెడ్డప్పన్న గారిని, ఎమ్మెల్యేగా సునీల్ అన్న గారిని గెలిపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధమా? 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 జై జగన్, జై జగన్!
లో అభివృద్ధి కార్యక్రమాల కోసం మనం ఎంపీ గారిని ఇన్వైట్ చేసాం, జడ్పీ చైర్మన్ గారిని, మన సునీల్ గారిని, మన మండల నాయకుల్ని, మన కన్వీనరు, మన మధు, ప్రతి ఒక్కరు ఎంపీపీ అందరూ వచ్చారు. దిగ్విజయంగా చేసిన దానికి ప్రతి ఒక్కరికి నేను ఆ, Thanks తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈ పంచాయతీ వచ్చినప్పటి నుంచి ఇంతవరకు పంచాయతీ కార్యాలయం లేకుండా ఉండింది. పంచాయతీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాం ఈరోజు. అది మన పెద్దిరెడ్డి రామచంద్ర నాలుగేళ్ల ముందు మన మన గ్రామానికి వచ్చి ఆయన ఇచ్చిన ఒక భరోసా, ఈ పంచాయతీలు గెలిపించండి, ప్రకాష్ రెడ్డి గారికి హెల్ప్ చేయండి, గెలిపించండి, నేను కోటి రూపాయలు ఇస్తాననేసి స్టార్ట్ చేసినాడు. అది మూడు కోట్ల వరకు ఇచ్చాడు. ఆ మూడు కోట్లు కూడా బసోదు టు పట్రపల్లి నలభై లక్షలు, ఇంకొక సీసీ రోడ్డు ఒక ఇరవై లక్షలు, overhead tanks seventy five lakhs, community halls fifty lakhs, ఇంకా వైఎస్ఆర్ క్లినిక్, పంచాయతీ ఆఫీసు అన్నీ కలిపి మూడు కోట్ల వరకు మనకు బాగా దగ్గర దగ్గరగా ముందు మెజారిటీని గెలిపిస్తామనేసి ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా తెలియజేస్తూ, చీఫ్ మినిస్టర్ మన జగన్మోహన్ రెడ్డి రెండోసారి రావడము హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా నేను తెలియజేస్తున్నా. ఈ దానికోసం ప్రతి ఒక్కరికి thanks తెలియజేస్తూ విరమిస్తున్నాను. మా.
ఇది పూతలపట్టు పూతలపట్టు నియోజకవర్గంలోని తవణంపల్లి మండలంలో ఆల్రెడీ ఎన్నో గత పది పదహైదు సంవత్సరాలుగా చిత్తూరు అరగొండ రోడ్డు కానీ, మాధవరం సర్కిల్ రోడ్డు కానీ మరమ్మతులకు నోచుకోకుండా ఉంటే మన నరోత్ ప్రకాశన్ గారు పెద్దిరెడ్డి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని అప్రూవల్ తీసుకొచ్చి నాలుగు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలకి అప్రూవల్ ఇమీడియట్గా శాంక్షన్ చేసుకొని వచ్చి దాన్ని మరమ్మతులు కానీ ఇమీడియట్గా రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టీడీపీ హయాంలో టీడీపీ సర్పంచ్లు ఉన్న ఈ పంచాయతీలో ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇన్ని కోట్ల అభివృద్ధి అసలు కనీసం అంటే తాగునీటి సమస్య నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ పరిపాలనలో వాళ్ళు చేయలేదు. మరుగునీటి వ్యవస్థ ఎక్కడికక్కడ అసలు డ్రైనేజీ వ్యవస్థ అయితే స్తంభించిపోయింది. నడి వీధుల్లో గలీజ్గా ఉన్న రోజుల నుంచి ఈరోజు ప్రకాశ్ అన్న గారు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఊరు హరిజనవాడ అయితే ఏమి, ఎస్సీ కాలనీ అయితే ఏమి, ఎస్టీ కాలనీ అయితే ఏమి, ప్రతి కాలనీలోకి వెళ్ళి చాలా చక్కగా మన డ్రైనేజీ వ్యవస్థని నిర్మూలించడం జరిగింది. అదేవిధంగా తాగునీరు సమస్య నలభై సంవత్సరాలుగా వాళ్ళు తాత్కాలికంగా ట్యాంకులు పెట్టి తోలుకొని గవర్నమెంట్ ఫండ్కి ఒక్క చిల్లు పడతా ఉంటే అన్న సాస్ మీరందరూ కలిసి మన గవర్నమెంట్ని గెలిపిస్తే ఇదే.
ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుండి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అంటున్నారు. నలభై ఏళ్ల చరిత్రలో గురుకువారిపల్లిలో పరిపాలనలో ఉండింది, మీరు ఏమీ చేయలేకపోయారు. ఈరోజు మా జగనన్న వచ్చి, మా ప్రకా పెద్ద ఆయన వచ్చి మా ప్రకాశన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇన్ని అభివృద్ధి అభివృద్ధి జరిగిందంటే ఈ ఈ యొక్క గురుకువారిపల్లి పంచాయతీని అంత అభివృద్ధి చేసినారంటే మీరు రాష్ట్రము, మండలాలు, రాష్ట్రాలు, జిల్లాలు లెక్కేసుకుంటే ఎంత అభివృద్ధి జరిగి ఉంటుందో మీ ఆలోచనకే వదిలేస్తున్నాము. దయచేసి ఇట్లాంటివన్నీ మాట్లాడకుండా అభివృద్ధి జరిగింది, ప్రతి ఒక్క కుటుంబం బాగుపడింది, ప్రతి ఒక్క ఊర్లోనూ సచివాలయాలు వచ్చాయి, డాక్టర్ వ్యవస్థ డెవలప్ అయింది, ప్రతి ఒక్క వ్యవస్థ ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇంత డెవలప్ అయింది. ఇవి మీరు అన్ని ఒక స్కూల్ కానీ తీసుకోండి, ఏ ఒక్క గవర్నమెంట్ ఆఫీస్ కానీ ఏది కానీ తీసుకున్నా ఈరోజు ఇంత గొప్పగా డెవలప్ అయిందంటే దానికి కారణం మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారు, సీఎం గారు. ఆ తర్వాత మా గురు తవణంపల్లి మండలంలో మాకు అండదండలుగా ఉండి దిశ దశ నిర్దేశిస్తూ ఒక పార్టీని ఒక దారిలో పెట్టి ఎలా ఉండాలా, ఎలా చేయాలా, మంచి అభివృద్ధి ఎలా చేయాలా మండలాన్ని అనే దీంతో అన్న ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు తవణంపల్లి మండలం చాలా డెవలప్ అవ్వడానికి కారణం మన ప్రకాష్ అన్న గారు. అట్లాంటి
కలిపి ఒక ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు వచ్చిందని తెలియజేస్తారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.